15 నెలల పాటు విధ్వంసం, బాంబుల మోతలతో దద్దరిల్లిపోయిన ప్రాంతం, శిథిలాలు, ఆకలి చావులు, చిన్నారుల ఏడుపులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ బాధకు అంతే లేదు. 2023 అక్టోబర్లో మొదలైన యుద్ధం ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. వేలాది మంది పౌరులు, సైనికులు ప్రాణాలు కోల్పోయారు. Israel Hamas యుద్ధం మిగిల్చిన విషాదం ఇది. ఎన్నిసార్లు ఐక్యరాజ్య సమితి హెచ్చరించినా, ఇంకెన్నిసార్లు అంతర్జాతీయ సమాజం వార్నింగ్ ఇచ్చినా యుద్ధం ఆగలేదు. అంతకంతకు తీవ్రమవుతూ వచ్చింది. ఎప్పుడైతే Hamas Israel పై దాడి చేసిందో అప్పటి నుంచి ఈ గొడవ ముదిరింది. ఆ దాడిలో దాదాపు 1200 మంది ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా గాజా ప్రాంతం అల్లకల్లోలమైపోయింది. వరుస పెట్టి Hamas నుంచి క్షిపణులు దూసుకొచ్చాయి. ఉన్నట్టుండి బాంబుల వర్షం కురిసింది. ఆ సమయంలో ఏం చేయాలో తెలియక గాజాలో నివసించే వాళ్లలో దాదాపు 90% మంది అక్కడి నుంచి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని పారిపోయారు. తమ పిల్లల్ని కాపాడుకునేందుకు తల్లిదండ్రులు ఎక్కడో ఓ చోట కాస్తంత నీడ దొరుకుతుందేమోనని ఆరాటపడ్డారు. ఇంకెన్ని రోజులు మాకు ఈ అవస్థలని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంత విధ్వంసంలో కాస్తంత ఊరటనిచ్చే వార్త వచ్చింది. Israel Hamas యుద్ధానికి ఫుల్ స్టాప్ పడనుంది. ఈ రెండు వర్గాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందన్న విషయం ఊరటనిచ్చింది. Israel Hamas మధ్య యుద్ధం ఆపేందుకు చాలానే ప్రయత్నాలు జరిగాయి. మొత్తానికి అవి సక్సెస్ అయ్యాయి. ఇకపై దాడులు చేసుకోవద్దని కాల్పుల విరమణ ఒప్పందానికి రెండు వర్గాలు అంగీకరించాయి. యుద్ధం ఆపేయడమే కాదు, Hamas చెరలో బందీలుగా ఉన్న Israel శరణార్థులను త్వరలోనే విడిపించనున్నారు. ఈ నెల 19వ తేదీ నుంచి ఈ డీల్ అమల్లోకి వస్తుంది. అంటే ఇకపై గాజాలో బాంబుల మోతలు వినిపించవు. ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికో వలస వెళ్లిన వాళ్ళంతా మళ్లీ గాజాకి వచ్చి ప్రశాంతంగా బతకచ్చు, తమ పనులు తాము చేసుకోవచ్చు. అయితే Hamas చెరలో దాదాపు 100 మంది బందీలు ఉన్నట్టుగా Israel అంచనా వేస్తోంది. పైగా వాళ్లలో ముగ్గురు మృతి చెందినట్టు అనుమానిస్తుంది. మొత్తం 3 విడతలుగా శరణార్థులను విడుదల చేయనున్నారు. ఇకపై గాజాలో ఉన్న 23 లక్షల మంది ప్రజలు ఎలాంటి భయం లేకుండా బతకొచ్చని చాలా క్లియర్గా చెబుతోంది అమెరికా. అయితే ఈ డీల్ కుదర్చడంలో ఖతార్తో పాటు అమెరికా కీలక పాత్ర పోషించాయి. రెండు వర్గాల మధ్య మధ్యవర్తిత్వం నడిపించాయి. ఈ డీల్ కుదిరిన వెంటనే ట్రంప్ రియాక్ట్ అయ్యారు. తాము గెలవడం వల్లే ఇదంతా జరిగిందని పనిలో పనిగా ఈ క్రెడిట్ని తన అకౌంట్లో వేసుకున్నారు. ఇప్పటికే బైడెన్తో పాటు కొత్తగా ప్రెసిడెంట్ బాధ్యతలు తీసుకోనున్న ట్రంప్ కూడా ఈ ఒప్పందం కుదరడంలో చొరవ చూపించారు. కాకపోతే ఇదంతా జరిగింది తన వల్లే అని బైడెన్, కాదు కాదు నా వల్లే అని ట్రంప్ తెగ పోట్లాడుకుంటున్నారు. సరే, ఎవరి వల్ల అయిందన్నది పక్కన పెడితే మొత్తానికైతే మంచి జరిగింది. అసలు అమెరికా, ఖతార్ Israel Hamas యుద్ధాన్ని ఎందుకు ఆపాలనుకున్నాయి? యుద్ధం ఆగిపోతే ఈ రెండు దేశాలకు వచ్చే లాభమేంటి? ఇప్పుడు వీటిపైన చర్చ జరుగుతోంది. ముందుగా ఖతార్ గురించి మాట్లాడుకుందాం. పేరుకే చిన్న దేశమైన మిడిల్ ఈస్ట్లో చాలా బలమైన కంట్రీ ఖతార్. పైగా మిడిల్ ఈస్ట్లోని ఏ దేశంలో అయినా ఇబ్బందులు ఉంటే వెంటనే పరిష్కరించేందుకు ముందుకు వస్తుంది. ముఖ్యంగా యుద్ధాలు ఆపేసి శాంతి దిశగా అడుగులు వేసేలా చొరవ చూపిస్తుంది.
న్యాచురల్ గ్యాస్ నిల్వలు ఖతార్లో ఎక్కువ. వాటి ద్వారానే ఆ దేశం అంత రిచ్గా మారింది. అందుకే సెక్యూరిటీ విషయంలోనూ ఎక్కడా వెనక్కి తగ్గదు. పొరుగున ఉన్న దేశాల్లో ఏదైనా కాన్ఫ్లిక్ట్ ఉందంటే తనను తాను కాపాడుకుంటూనే ఆ గొడవకు ఫుల్ స్టాప్ పెట్టిస్తుంది. మిడిల్ ఈస్ట్లో ఎక్కువ రోజుల పాటు యుద్ధాలు కొనసాగితే అది మొదటికే మోసం తెచ్చిపెడుతుంది. వాణిజ్య ఆంక్షల ప్రమాదం ఉంటుంది. అందుకే చాలా లౌక్యంగా వ్యవహరిస్తుంది ఖతార్. ఈ విషయంలో అమెరికా కూడా ఓ ముందడుగు వేసింది. నిజానికి అమెరికా Israel మధ్య ఎన్నో దశాబ్దాలుగా మైత్రి ఉంది. Israel ని స్వతంత్ర ప్రాంతంగా గుర్తించిన మొట్టమొదటి దేశం అమెరికానే. 1948 నుంచి ఈ రెండు దేశాల మధ్య ఫ్రెండ్షిప్ కొనసాగుతోంది. ఇక వాణిజ్యపరంగా చూస్తే Israel నుంచి అమెరికా ఫార్మా ప్రొడక్ట్స్, భారీ machinery, medical instruments, agri products దిగుమతి చేసుకుంటోంది. అటు Israel కూడా వజ్రాలు, ఎయిర్క్రాఫ్ట్తో పాటు మెషినరీస్ని అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటోంది. ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య విలువ $3 బిలియన్ చేరుకుంది. ఈ ట్రేడింగ్ సరిగ్గా ఉండాలంటే Israel లో ఎలాంటి సమస్య ఉండకూడదు. అందుకే Hamas తో యుద్ధం మొదలైనప్పటి నుంచి Israel కి సపోర్ట్ ఇస్తోంది అగ్రరాజ్యం. యుద్ధం ఆపేందుకు తెగ ప్రయత్నం చేసింది. మొత్తానికి ఇన్నాళ్లకు సక్సెస్ అయింది. ఈ డీల్ మొత్తం 3 ఫేజ్లలో అమలు కానుంది. ముందుగా రెండు వర్గాల మధ్య కాల్పుల ఉపసంహరణ జరుగుతుంది. ఆ తర్వాత రెండో ఫేజ్లో బందీలను విడుదల చేస్తారు. ఇరు వర్గాలు తమ బలగాలను వెనక్కి పిలుస్తాయి. ఇక మూడో దశలో గాజా పునర్నిర్మాణంపై ఫోకస్ చేస్తారు. 15 నెలల యుద్ధం కారణంగా ధ్వంసమైపోయిన గాజాని మళ్లీ ఓ దారికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఈ ఒప్పందంపై అమెరికా, ఖతార్ అధికారిక ప్రకటనలు చేసినప్పటికీ Israel మాత్రం ఇంకా సైలెంట్గానే ఉంది. ఈ ఒప్పందంలోని అన్ని అంశాలను పరిశీలిస్తున్నామని, త్వరలోనే ఓ స్టేట్మెంట్ ఇస్తామని వెల్లడించింది. ఈ డీల్ కుదరడం వల్ల ఇండియాకి కూడా ఓ లాభం ఉంది. India Middle East Europe economic corridor నిర్మించాలని భారత్ చాలా పెద్ద ప్లాన్ వేసుకుంది. అంతర్జాతీయంగా ఓ బలమైన దేశంగా నిలబడాలని లక్ష్యంగా పెట్టుకున్న ఇండియాకి ఈ కారిడార్ నిర్మాణం చాలా కీలకం. ఇప్పటికే దీనిపై 8 దేశాలు సంతకం పెట్టేశాయి. చైనా వన్ బెల్ట్ వన్ రోడ్కి పోటీగా ఈ కారిడార్ని ప్రతిపాదిస్తోంది భారత్. ఐరోపా, ఆసియా మధ్య ట్రాన్స్పోర్టేషన్ పెంచేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు యుద్ధం అయిపోవడం వల్ల ఈ ప్రతిపాదనపై మరోసారి చర్చ జరిగే అవకాశాలున్నాయి.